నమస్కారం, సిటీ న్యూస్ తెలుగుకి స్వాగతం. ఈనాటి వార్తా విశేషాలు. ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎంగా జనసేన అధినేత పవన్ కళ్యాణ్ బాధ్యతలు స్వీకరించారు. విజయవాడలోని డిప్యూటీ సీఎం క్యాంపు ఆఫీసులో పవన్ కళ్యాణ్ తనకు కేటాయించిన మంత్రిత్వ శాఖలు Panchayati Raj, rural development, rural water supplies, అటవీ పర్యావరణం, శాస్త్ర సాంకేతిక శాఖల బాధ్యతల్ని స్వీకరించారు. బాధ్యతలు స్వీకరించిన డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ కు ఇంద్రకీలాద్రి ఆలయ వేద పండితులు ఆశీర్వచనం అందజేశారు. బాధ్యతలు స్వీకరించగానే ఫైళ్ల మీద పవన్ సంతకాలు చేశారు. అనంతరం ఐఏఎస్, ఐపీఎస్ అధికారులతో పవన్ సమీక్ష సమావేశం నిర్వహించారు. మంత్రిగా బాధ్యతలు చేపట్టిన పవన్ కళ్యాణ్ రెండు ఫైళ్లపై సంతకాలు చేశారు. మొదటి ఫైల్ ఉపాధి హామీ పథకాన్ని ఉద్యానవన సంబంధిత పనులకి అనుసంధానించి నిధులు మంజూరు కోసం తొలి సంతకం చేశారు. అలాగే గిరిజన గ్రామాల్లో పంచాయతీ భవనాల నిర్మాణానికి సంబంధించి ఫైల్పై రెండో సంతకం చేశారు. మంత్రిగా బాధ్యతలు స్వీకరించిన పవన్ కళ్యాణ్ కు జనసేన, టీడీపీ నేతలు అభినందనలు తెలిపారు. పిఠాపురం మాజీ ఎమ్మెల్యే వర్మ, జనసేన నేత కొత్తపల్లి సుబ్బారాయుడు, నాదెండ్ల మనోహర్ తదితరులు పవన్ కు శుభాకాంక్షలు తెలిపారు.
గంజాయి, డ్రగ్స్ విచ్చలవిడిగా వినియోగంపై మరియు అమ్మాయిలపై జరిగే అఘాయిత్యాలపై ఉక్కుపాదం మోపడంతో పాటు శాంతి భద్రతల పరిరక్షణ విషయంలో పటిష్టమైన చర్యలు చేపడతామని రాష్ట్ర హోం మరియు విపత్తుల నిర్వహణ శాఖ మంత్రి వంగలపూడి అనిత పేర్కొన్నారు. బుధవారం ఉదయం 11:19 సమయంలో అమరావతి రాష్ట్ర సచివాలయంలో రాష్ట్ర హోం మరియు విపత్తుల నిర్వహణ శాఖ మంత్రిగా ఆమె బాధ్యతలు స్వీకరించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడారు. గత 5 ఏళ్ల కాలంలో రాష్ట్రంలో గంజాయి, డ్రగ్స్ ను విచ్చలవిడిగా వినియోగించడం జరుగుతుంది. మాదక ద్రవ్యాల వినియోగంపై ఉక్కుపాదం మోపేందుకు ఒక టాస్క్ ఫోర్స్ ను కూడా త్వరలో ఏర్పాటు చేయనున్నట్లు తెలిపారు. గత 5 ఏళ్ల కాలంలో రాష్ట్ర ప్రజలు శాంతి భద్రతల విషయంలో ఎన్నో సమస్యలు ఎదుర్కొంటున్నారు. అటువంటి సమస్యలు రాష్ట్రంలో పునరావృతం కాకుండా పటిష్టమైన చర్యలు చేపడతామని తెలిపారు. DGP Harish Kumar Gupta, home principal secretary G Vijay Kumar, intelligence అదనపు DG Kumara Vishwajit, railways DG Tripathi Ujala, additional DG law and order S Bagchi, APSP అదనపు DG Atul Singh, DIG Rahul Dev Sharma, police personnel IG P Venkatramireddy, SEB IG Raviprakash, SPF IG Trivikram Varma, APSP DIG Rajakumari తదితర పోలీస్ అధికారులతో పాటు పలువురు అనధికారులు మంత్రికి పుష్పగుచ్చాలు అందజేస్తూ అభినందనలు తెలిపారు.
Ma'am, I am Director, Sainik Welfare Department, ma'am.
Andhra Pradesh రాష్ట్ర ప్రజల దయ వల్ల, ముఖ్యంగా పాయకరావుపేట నియోజకవర్గ ప్రజల ఆశీస్సులతో, చంద్రబాబు నాయుడు గారి ఆశీస్సులతో, లోకేష్ బాబు గారి తాలూకా మాకు కృషితో ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర హోమ్ మినిస్టర్గా బాధ్యతలు తీసుకోవడం జరిగింది. ఈరోజు అందరికీ కూడా, మా అందరికీ కూడా గుర్తుండిపోయే రోజు. ఎందుకంటే ఎన్నో స్ట్రగుల్స్ ఫేస్ చేసి ఈరోజు అధికారంలోకి వచ్చిన తర్వాత కూడా సామాన్య మధ్యతరగతి కుటుంబానికి సంబంధించిన నేను ఒక సామాన్య టీచర్ని హోమ్ మినిస్టర్గా చేసిన చంద్రబాబు నాయుడు గారికి, లోకేష్ గారికి, పవన్ కళ్యాణ్ గారికి, ఎన్డీఏ లీడర్స్ అందరికీ కూడా, ముఖ్యంగా నా పాయకరావుపేట నియోజకవర్గ ప్రజలందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు, నమస్కారాలు తెలియజేసుకుంటున్నా. ఏదైతే చంద్రబాబు నాయుడు గారు మా మీద పెట్టిన ఈ గురుతర బాధ్యతని సమర్థవంతంగా నిర్వహిస్తామని, దానికి ప్రతి ఒక్కరు కూడా సహాయ సహకారాలు అందించాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఏదైతే లాస్ట్ 5 ఇయర్స్లో లా అండ్ ఆర్డర్ విషయంలో చాలా ఇబ్బందికరమైన పరిస్థితులు ప్రజలందరూ ఎదుర్కొన్నారు. ముఖ్యంగా గంజాయి డ్రగ్స్ విషయంలోని కానీ, విచ్చలవిడిగా ఉన్న గంజాయి డ్రగ్స్ నిర్మూలించడం కానీ, అదేవిధంగా అమ్మాయిల మీద జరుగుతున్న అఘాయిత్యాల మీద ఉక్కుపాదం మోపడం కానీ, రాబోయే కాలంలో లా అండ్ ఆర్డర్ విషయంలో ఎక్కడా కూడా ఎటువంటి ఇబ్బంది లేకుండా ఆంధ్రప్రదేశ్ ప్రజలందరూ కూడా సుఖ సంతోషాలతో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ దానికి మేమందరం కూడా కృషి చేస్తాం. దానికి ప్రజలందరి దగ్గర నుంచి కూడా సహాయ సహకారాలు అందించాలని, మీడియా పరంగా మిమ్మల్ని అందరినీ కూడా సహాయ సహకారాలు అందించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
మొదటి సంతకాలు
యాక్చువల్గా ఒక బడ్జెట్ రిలేటెడ్ సంబంధించిన మన ఓతింగ్ సంబంధించిన బడ్జెట్ రిలేటెడ్ మీద ఈరోజు పెట్టడం జరిగింది. ఫస్ట్ బడ్జెట్ రిలేటెడ్ పెట్టడం జరిగింది. ఇంకా మేము కూర్చోవాలి, ఒకసారి ఒక మీటింగ్ కూర్చోవాలి యాక్చువల్గా, ఎందుకంటే చాలా ఇష్యూస్ ఉన్నాయి. ఇప్పుడు దిశ పోలీస్ స్టేషన్ ఆల్రెడీ దిశ చట్టం ఏమీ లేకుండా దిశ పోలీస్ స్టేషన్స్ అనేది మార్చారు. ఆ దిశ పోలీస్ స్టేషన్ అనేది పేరు కూడా మార్చాలి. అట్ the same time చాలా ఇష్యూస్ ఉన్నాయి. పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు చాలా ఇబ్బందులు వాళ్ళు ఎదుర్కొంటున్నారు. డిపార్ట్మెంట్ వైజ్గా ఇబ్బందులు చాలా ఉన్నాయి వాళ్ళకి కూడా. ఈవెన్ ఇప్పటికీ కూడా కొన్ని పోలీస్ స్టేషన్లోని మినిమం ఎమ్యూనిటీస్ లేకుండా వాళ్ళు ఇబ్బందులు పడే పరిస్థితి కనిపిస్తూ ఉంది. అలాంటి విషయంలోని కానీ రాబోయే సిచ్యువేషన్స్లో ఇప్పుడు గాంజా డ్రగ్స్ విషయంలో ఏదైతే ఇనిషియేషన్ తీసుకున్నామో దాని మీద కూడా ఒక టాస్క్ ఫోర్స్ ఏర్పాటు చేసుకొని దాన్ని కూడా ముందుకు తీసుకెళ్లే కార్యక్రమంలో రేపు ఫర్దర్గా మేము కూడా ముందుకెళ్తాం.
మేడం, గత ప్రభుత్వంలో మీరే ఒక బాధితురాలు. పోలీసులు తీరు ఎలా ఉంటుందో స్పెషల్గా మీకు చెప్పాల్సిన అవసరం లేదు. మీలాంటి వాళ్ళు కొన్ని వేల మంది రోజు చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నారు. మీరు ఆ శాఖకి మంత్రిగా వచ్చారు. అటువంటి పోలీస్ అధికారులకు మీరు ఏం సలహాలు ఇవ్వబోతున్నారు? అంటే తప్పుడు
సలహా కాదండి, ఇక్కడ ఒకటి ఏంటంటే అదంటే నేను చాలా సందర్భాల్లో చెప్తుంటాను, యథా రాజా తదా కేడర్, అట్ the same time యథా రాజా తదా సైనిక్. ఓకే, రాజు ఎలా ఉంటే సైనికులు అలాగే ఉంటారు. ఈరోజు రాజు మారాడు, సైనికులు ఆటోమేటిక్గా మారాలి. That's it. ఎందుకంటే ఇంతకు ముందులాగే.
రానున్న శాసనసభ సమావేశాల్లో రాష్ట్ర అభివృద్ధికి, ప్రజా సంక్షేమానికి సంబంధించి అర్థవంతమైన చర్చలు జరగాలని కోరుకుంటున్నామని శ్రీ పయ్యావుల కేశవ్ తెలిపారు. టీడీఎల్పీలో దివంగత ముఖ్యమంత్రి నందమూరి తారక రామారావు చిత్రపటానికి నివాళులర్పించిన అనంతరం శాసనసభ కార్యాలయంలో శాసనసభ వ్యవహారాల బాధ్యతలు నేడు స్వీకరించిన సందర్భంగా కేశవ్ మాట్లాడారు. శాసనసభ ఏర్పాట్లకు చెందిన ఫైల్స్ పై తొలి సంతకాలు చేశారు. రాష్ట్ర ప్రజలకు జవాబుదారీతనంతో కూడిన పారదర్శకమైన పాలన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు సారథ్యంలో రాష్ట్ర ప్రజలకు అందించేందుకు కృషి చేస్తామని కేశవ్ తెలిపారు. శాసనసభ కార్యదర్శి పిపికే రామాచార్యులు, సంయుక్త కార్యదర్శి విజయరాజు, ఉప కార్యదర్శి కె రాజ్ కుమార్, ఇతర అధికారులు, సిబ్బంది, PAO Shrimati K Padmaja, state audit అధికారులు తదితరులు పయ్యావుల కేశవ్కు అభినందనలు తెలిపారు. మాచర్ల వైద్యుల నిర్లక్ష్యంతో గర్భిణితో పాటు పసికందు కూడా మృతి చెందిన సంఘటన మాచర్ల మండలం విజయపురి సౌత్ మంగళవారం చోటు చేసుకుంది. వివరాల్లోకి వెళ్తే విజయపురి సౌత్ లోని డౌన్ మార్కెట్ కు చెందిన కారే పావని 21 సంవత్సరాలు, 9వ నెల గర్భిణి కావడంతో గత సోమవారం సాయంత్రం డెలివరీ కోసం స్థానిక కమ్యూనిటీ హెల్త్ సెంటర్ కు తీసుకువచ్చారు. వైద్యులు సిబ్బంది నిర్లక్ష్యంగా వ్యవహరించడంతో గర్భవతి పావనిని ప్రైవేట్ ఆసుపత్రికి తీసుకువెళ్తామని కుటుంబ సభ్యులు కోరగా వైద్య సిబ్బంది అంగీకరించలేదు. మధ్యాహ్నం 3 గంటల సమయంలో పావనికి డెలివరీ కాగా పసికందు మృతి చెందింది. తల్లి పరిస్థితి కూడా విషమించడంతో 108 అంబులెన్స్ కు సమాచారం అందించారు. అంబులెన్స్ కూడా ఆలస్యంగా వచ్చింది. అనంతరం తల్లిని అంబులెన్స్ లో మాచర్ల ప్రభుత్వ వైద్యశాలకు తరలిస్తూ ఉండగా మృతి చెందింది. కుటుంబ సభ్యులు ఆందోళనతో Macherla rural CI K Suresh, Vijayapuri south SI Pattabhi Ramaiah సిబ్బందితో సంఘటన స్థలానికి చేరుకుని బాధిత కుటుంబ సభ్యులతో మాట్లాడారు. మృతురాలి కుటుంబ సభ్యుల ఫిర్యాదు మేరకు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నట్లు విజయపురి సౌత్ ఎస్ఐ పట్టాభిరామయ్య తెలిపారు.
అమ్మా మరి ఇప్పుడు నా మనవరాలకి ఎలాగుంది అమ్మ అన్నాను. అంతే బరువు ఎక్కువ ఉన్నది అమ్మ అన్నారు. అయితే మరి ఎలాగ అమ్మ కాన్పు చేస్తే చేయంటే అమ్మ మా తెలియదు అమ్మ, నన్ను డ్యూటీ దిగేస్తాను, డాక్టర్ అమ్మ మొత్తం సంత కొడతాను తీసుకుపోండి అన్నారు. అంతే డాక్టర్ అమ్మ వచ్చింది, ఆపరేషన్ కేసులోకి వెళ్ళిపోయింది, పిల్లని కొడకంట పోయింది. అది మళ్ళీ వెళ్ళేటప్పుడు కూడా మళ్ళీ డాక్టర్ మళ్ళీ పోయేటప్పుడు కూడా కారుకాడికి వెళ్ళాను. కారుకాడికి వెళ్తే ఏమమ్మా తొలిచూరు మీరు కూడా కనుక్కున్నారు కదా బిడ్డల్ని, తొలిచూరు ఎలాగుంటుంది మీకు తెలియదా మీ సంగతి అన్నది. అంతే తెలిసి అమ్మ మరి మరి కానుపు వచ్చింది మనం వెళ్ళిపోతాం అంటే మధ్యాహ్నం అన్నం తినేసి వచ్చేస్తాను, అన్ని నిమిషాల పక్కన వచ్చేస్తాను అన్నారు. అది కథ.
12:30కి వెళ్ళిన మనిషి ఇంతవరకు రాలేదు.
అది అందులో చేష్టలు అడిగాను, అందులో ఉన్న వాళ్ళందరినీ మగవాళ్ళు అడిగాను, ఆడవాళ్ళు అడిగాను, పంపించమని దండ కూడా పెట్టాను, పంపించలేదు. మా మాయి కానుపు చేస్తాం అన్నాను. మా మాయి కానుపు చేస్తాం, నీకెందుకమ్మా, ఏమమ్మా కానుపు చేసే వాళ్ళు మావా మీలా అని అడిగాను.
తీసుకెళ్తుంది సోయి లేదు అంటున్నారు. తల్లిని కూడా ఇప్పుడు తల్లిని తగ్గించుకుంటే చాలని మేము అనుకుంటున్నాం. రాత్రి 9 గంటల నుంచి బతిలాడుతున్నాం, ఇవ్వట్లేదు మనిషిని. మేము డెలివరీ చేస్తాం డెలివరీ చేస్తామని ఇవ్వలేదు ఇంతవరకు.
రాత్రి కూడా పంపించలేదు, శివపార్వతి కూడా పంపించలేదు. రాత్రి కానుపు చేస్తామన్నారు.
కనీసం 12:30 కూడా డాక్టర్ అమ్మ వెళ్ళిపోయేప్పుడు అమ్మ డాక్టర్ అమ్మ మేము మచాలు తీసిపోయి ఆపరేషన్ చేయించుకుంటాం అన్నా కానీ ఇవ్వలేదు.
రాత్రి శివపార్వతి కూడా ఫోన్ చేస్తామన్నారు.
నేను గంటలోకి వస్తాను, నన్ను రాబోటికి డెలివరీ అయిపోద్దని చెప్పింది. ఇప్పుడు కూడా రాలేదు. 12:30కి వెళ్ళింది, ఇప్పుడు కూడా రాలేదు.
మాట రాలేదు బాబా, మాట
ఇప్పుడు అమ్మాయి కూడా సోయలేదు.
మాచర్ల మండలం విజయపురి సౌత్ లో కమ్యూనిటీ హెల్త్ సెంటర్ లో వైద్యుల నిర్లక్ష్యంతో గర్భిణి మహిళతో పాటు పసికందు మృతి చెందడం బాధాకరమని స్థానిక టీడీపీ నాయకులు అన్నారు. మృతి చెందిన గర్భిణి పావని, పసికందు మృతదేహాలను నాయకులు సందర్శించడం జరిగింది. అనంతరం టీడీపీ నాయకుడు డాక్టర్ బసివిరెడ్డి మాట్లాడుతూ గర్భిణి డెలివరీ సమయంలో వైద్యులు అందుబాటులో లేకపోవడం దుర్మార్గమని తెలిపారు. గత ప్రభుత్వ హయాంలో నియమించిన వైద్య సిబ్బంది నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్నారని ఆరోపణలు గుప్పించారు. ఈ విషయంపై మాచర్ల ఎమ్మెల్యే జూలకంటి బ్రహ్మారెడ్డి దృష్టికి తీసుకువెళ్లినట్లు తెలిపారు. కార్యక్రమంలో విజయపురి సౌత్ టీడీపీ అధ్యక్షులు బొల్ల వెంకటేశ్వర్లు, మైలపల్లి అప్పలరాజు, సత్యబాబు, పరమేశ్వరరావు, నరసింహులు తదితరులు పాల్గొన్నారు.
సోమవారం రాత్రి 8 గంటలకి పావని అనే అమ్మాయిని ఆమె భర్త Appalaraju Vijayapuri south hospital government హాస్పిటల్కి తీసుకొచ్చారు. దేనికోసం అంటే 9 నెలల నుండి ఆమె డెలివరీ అవుతుంది అని చూపెట్టుకొని తీసుకెళ్ళడానికి వస్తే, లేదు డెలివరీ అవుతుంది ఇక్కడే చేస్తామని చెప్పి ఉంచుకొని ఆ రోజు రాత్రి సోమవారం రాత్రి డ్యూటీ డాక్టర్ గారు ముగ్గురు నర్సులు ఉండి చూశారు. చూసి మళ్ళీ రెండో రోజు పొద్దున్న మంగళవారం పొద్దున్న మళ్ళీ డ్యూటీ ఎక్కిన డాక్టరు ముగ్గురు నర్సులు వీళ్ళు వారికి మరి ఏం ట్రీట్మెంట్ చేశారో, ఎలా చేశారో, ఏం ఆపరేషన్ చేశారో వాళ్ళ వల్ల కాకపోతే వదిలేయాల్సింది పోయి వాళ్ళకి వాళ్ళ అశ్రద్ధ వలన, కేవలం అశ్రద్ధ, నిర్లక్ష్యం, ఈ నిర్లక్ష్యం వలన వీపీ సౌత్లో ఎన్నో ప్రాణాలు పోతున్నాయి.
నిర్లక్ష్యం,
ఇలాంటి ఉన్నత అధికారులు దీన్ని దృష్టిలో పెట్టుకొని వాళ్ళు కావాలని చెప్పి అడిగి మేము తీసుకుపోతామండి, ప్రైవేట్ హాస్పిటల్కి తీసుకెళ్తాం, లేకపోతే ఇంకో గవర్నమెంట్ హాస్పిటల్కి తీసుకెళ్తాం, పెద్ద హాస్పిటల్కి తీసుకెళ్తాం, మా పిల్లల్ని మేము చూసి పెట్టుకుంటాం అంటే కూడా ఇవ్వలేదట.
రేకులు తెచ్చుకున్నారు.
ఇవ్వకపోవడానికి కారణం ఏంటి అన్నది వాళ్ళు వెహికల్స్ తెచ్చుకొని కూడా పెట్టుకున్నా కూడా వాళ్ళు ఇవ్వలేదు అంటే దానికి కారణం ఏంటో అర్థం కాలేదు. వాళ్ళు అప్పటికే ఆపరేషన్ చేసి పిల్లడు చచ్చిపోయాడా లేకపోతే ఏంటి? రెండోది, ఇక్కడ రెసిడెన్షియల్గా డాక్టర్లు ఉండకపోవడం, రెసిడెన్షియల్గా స్టాఫ్ ఉండకపోవడం, ఎవరు కాంట్రాక్ట్ బేసిస్ మీద వచ్చి ఎలాంటి అర్హత లేకుండా గవర్నమెంట్ ఉద్యోగం చేసి వాళ్ళు ఏమైనా ఆపరేషన్ చేశారా ఏంటి అన్నది ఉన్నతాధికారులు అర్జెంటుగా తేల్చాల్సిన విషయం ఉంది.
అసమర్థ.
ఈ మత్స్యకారుడికి జరిగిన అన్యాయానికి ఈ గవర్నమెంట్ హాస్పిటల్ తప్పనిసరి బాధ్యత వహించాలని, ఈ డాక్టరు, ఈ నర్సులు అందరూ బాధ్యత వహించాలని చెప్పి ఈ ఊరు తరపున, తెలుగుదేశం పార్టీ తరపున, ఈ మత్స్యకారుల తరపున మేము కోరుకుంటున్నాము. దీంట్లో ఎలాంటి పొరపాటు జరిగినా మేము ఊరుకుండే పనే లేదు. కాబట్టి ఈ అప్పలరాజుకి వాళ్ళ కుటుంబానికి న్యాయం చేయాలా, దోషులైన వాళ్ళని శిక్షించాలని.
Palandu జిల్లా అమరావతి మండలం అమరావతి గ్రామంలో గల అందే గోపి అనే టీడీపీ కార్యకర్త ఇటీవల జరిగిన ఎన్నికల్లో ఎన్డీఏ ప్రభుత్వం టీడీపీ, జనసేన, బీజేపీ గెలవాలని, మోడీ, చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ నాయకత్వంలో ఎన్డీఏ కూటమి గెలవాలని కనకదుర్గమ్మను వేడుకున్నారు. గెలిచిన అనంతరం అమ్మవారి నుంచి పాదయాత్రగా వస్తానని మొక్కుకున్నారు. ఆ మొక్కు తీర్చేందుకు అమరావతిలో గల పవిత్ర పుణ్యక్షేత్రమైన మన అమరావతి నుండి పాదయాత్రగా బయలుదేరారు. ఈ పాదయాత్రకు సంఘీభావంగా షేక్ జానీ, కరీముల్లా, రాము, నాగేశ్వరరావు, శర్మ, బంటి తదితరులు పాల్గొన్నారు.
వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ, వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ, వర్ధిల్లాలి చంద్రబాబు నాయకత్వం, వర్ధిల్లాలి చంద్రబాబు నాయకత్వం, వర్ధిల్లాలి భాష్యం ప్రవీణ్ గారి నాయకత్వం, వర్ధిల్లాలి భాష్యం ప్రవీణ్ గారి నాయకత్వం. జై లోకేష్, జై లోకేష్, జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్. వర్ధిల్లాలి పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, వర్ధిల్లాలి పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం.
కృష్ణపట్నం పోర్టు నుంచి హైదరాబాద్ వెళ్తున్న పామాయిల్ ట్యాంకర్ నెమలిపురి గ్రామంలో అదుపు తప్పి లారీ బోల్తా పడింది. ట్యాంకర్లో ఉన్న పామాయిల్ మొత్తం జనాలు బకెట్లతో, బిందెలతో ఇళ్లకు తరలించుకున్నారు.
లోడ్ బండి అందుకే లేవట్లా, మొత్తం ఖాళీ అయినట్టే లేచేది.
ఇది 35 సెట్, 35.
దాంట్లో మ్యాక్సిమం
10 టన్నులు పోయినా అంటున్నాడు.
అటు 2 టన్నులు కూడా పోయి ఉండదు, 2-3 టన్నులు కూడా పోయి ఉండదు.
ఏంది 10 పోయిందంట.
10 పోయిందంట.
ఇప్పుడు చెప్తే ఏం లేదా,
కానీ అయ్యా తొందర చేసి లేపుకుంటే
మనం ఏం చేస్తాం? నా లావదా ఇప్పుడు లేస్తే ఇంకా ఎక్కువ పోద్ది, నీకు ఇంకా విషయం తెలీదు. లేస్తే ఎక్కువ పోద్ది. ఇంకా ఈ మన ఊర్లో అయ్యే ఎక్కువ.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరొక బులెటిన్ మళ్ళీ కలుద్దాం. నమస్కారం.